మీ Abhiruchi.
ఓకే అండి, మరి చిటికెలో Kova Kachori తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దాం. Kova Kachori తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: మైదా రెండు కప్పులు, పచ్చి కోవా ఒక కప్పు, పంచదార పావు కప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, తరిగిన డ్రై ఫ్రూట్స్ ఇరవై గ్రాములు, డాల్డా రెండు టేబుల్ స్పూన్లు, ఉప్పు చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత. ఓకే రాజు గారు, చిటికెలో Kova Kachori రెడీ అయిపోవాలి.
ఓకే అండి. సో ఇక్కడ ముందుగా డాల్డా కరిగించుకుందామండి.
ఓకే, డాల్డా యూస్ చేస్తున్నామా మనం ఇందులో?
అవునండి, పిండి కలిపే దాంట్లో కరిగించిన డాల్డా వేసుకుంటున్నాం.
ఏమేమి వేసుకోవాలండి పిండిలో మనం?
ఇక్కడ మైదా పిండి వాడుతున్నామండి.
ఓకే
దీంట్లో కొద్దిగా ఉప్పు, అలాగే కరిగించిన డాల్డా.
ఓకే, ఇంకా వాటర్ వాటర్ కూడా యాడ్ చేసుకొని పూరీ పిండిలా కలుపుకోవాలా?
అవునండి. ఓకే అండి, బాగా కలిపేసాం కదా.
ఓకే, అవును, డాల్డా అందులో బాగా మిక్స్ అవ్వాలి కదా మైదాలో.
ఎస్ అండి. సో ఇది గట్టిగా కలిపేసుకోవాలండి మనం.
ఓకే, పూరీ పిండిలాగా.
ఎస్ అండి.
రాజుగారు మీరు పిండి కలిపేస్తుండండి, ఈలోగా మేము చిట్కా చేసేస్తాం.
ఓకే అండి,
ఇప్పుడు మీ అందరి కోసం మరో చిట్కా.
కళ్ళు మంటలుగా అనిపిస్తే కాటన్ ప్యాడ్స్ను రోజ్ వాటర్లో ముంచి కళ్ళపై ఉంచండి. కొద్దిసేపు అయిన తర్వాత కళ్ళకు చల్లగా అనిపించడమే కాదు, కళ్ళ మంటలు కూడా తగ్గిపోతాయి.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, పిండి కలపడం అయిపోయిందా?
ఇది రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు
ఇది కొంతసేపు నానబెట్టుకోవాలా?
అవునండి, వేరొక బౌల్లో కోవా, అలాగే దీంట్లో పంచదార అండి,
ఓకే
యాలకుల పొడి, అలాగే సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్. సో ఇది బాగా కలిపేసుకోవాలండి.
ఓకే,
ఓకే, నెక్స్ట్ మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి నూనె వేడి పెట్టేసుకుందాం.
ఆయిల్ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది.
ఆ పిండి ఇస్తారా?
ఓకే, కచోరీగా ఎలా చేసుకోవాలి?
ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఇలా నొక్కుంటామండి.
ఓకే,
దీని మధ్యలో
స్టఫింగ్ పెట్టాలా?
స్టఫింగ్ అండి,
కోవా స్టఫింగ్ పెట్టేసి క్లోజ్ చేయాలా?
ఇలా అంచులు మూసేసేయాలి. ఓకే, ఇలా రౌండ్గా చుట్టేసుకుని కొంచెం ఇలా నొక్కోవాలండి, కచోరీ షేప్లో వస్తుంది.
నొక్కోవాలి, అంతేనా?
ఎస్.
ఓ, చాలా సింపుల్.
ఓకే, ఇలా ఎన్ని కావాల్స్తే అన్ని.
ఇంకా కోవాతో కాకుండా ఇంకేమేం కచోరీలు చేసుకోవచ్చు స్వీట్లో?
స్వీట్లో అంటే మెయిన్గా మనకి ఆ స్వీట్నెస్ రావాలంటే కోవా ఉంటేనే బాగుంటుందండి.
ఇంకా పన్నీర్తో అలా ట్రై చేయొచ్చా?
గ్రేటెడ్ పన్నీర్ దాంట్లో కూడా మనం కొంచెం కోవా వేసుకుంటేనే బాగా వస్తుంది.
అవునా? ఓకే, రెడీ అయిపోయినాయి అండి కచోరీస్.
ఓకే అండి, ఎస్ అండి.
ఇంకా ఫ్రై చేసుకోవడమే ఆలస్యం. సో లోపల కోవా కూడా ఫ్రై అవుతుందండి,
అంటే కొంచెం వేడి అయ్యి దాంట్లో మనం పంచదార వేసాం కదండి, అది కూడా కరిగిపోతుంది.
కరుగుతుంది. ఓకే,
ఓకే, అది వేగడానికి కొంచెం టైం పడుతుంది కదా, తప్పకుండా.
కార్వింగ్ చూపిస్తారా? సో ఈరోజు కార్వింగ్లో మాకు అన్ని దోసకాయలు కనిపిస్తున్నాయి. దోసకాయతో ఏం కార్వింగ్ అండి?
ఒక స్నోమ్యాన్ టైప్లో ఉంటుందండి ఇది.
ఓకే,
సో ఇది పెద్ద సైజ్ మనం బాడీకి యూజ్ చేస్తున్నాం, అలాగే చిన్నది హెడ్ వస్తుందండి.
హెడ్
ఓకే, ఇక్కడ బేస్,
చక్కగా నుంచోడానికి స్నోమ్యాన్,
అవునండి. అలాగే దీనికి కూడా బేస్ కట్ చేస్తున్నాం. ఓకే, ఎస్ అండి, ఇది ఇక్కడ వచ్చేస్తుంది.
ఇదేమో ఫిక్స్ అవడానికి
సో ఇక్కడ రౌండ్ షేప్లో కళ్ళు పెట్టడానికి సో ఇక్కడ స్ట్రేట్గా లైన్ పెట్టేసుకుని, ఎస్ అండి, ఇలా హాఫ్ సర్కిల్లో.
నోరు. వావ్,
ఓకే, ఇది టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేసేయాలి.
ఓకే, ఫిక్స్ అయింది కదా.
ఎస్ అండి. సో ఇక్కడ హ్యాండ్స్ కోసం దీంట్లోంచి స్కిన్ పీల్ చేస్తున్నానండి. ఓకే అండి, ఒకసారి తిరిగేయండి ఇలా.
ఓకే, ఇవి కొంచెం పొంగుతున్నాయండి.
అవునండి. సో రెండు వైపులా ఓపెన్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ కొంచెం ఇలా ఘాట్లు పెడుతున్నాను, జిగ్జాగ్ వచ్చేట్టు ఒక రెండు.
ఓకే, అంటే హ్యాండ్స్ చక్కగా తెలవడం కోసమా?
అవునండి. ఓకే, వీటిని మనం వాటర్లో వేస్తే ఇలా పైకి లేసిపోతాయండి.
ఓకే,
లేదా ఏదైనా మనం ఇలా బేస్ కట్ చేసాం కదా, సో దాంట్లోంచి ఒక చిన్న పీస్ కట్ చేసి దీని కింద నుంచి ఇలా పెట్టేస్తే అలాగ ఓపెన్గా ఉండిపోతుంది.
సపోర్ట్ ఏదైనా పెట్టచ్చు.
ఓకే, కళ్ళు పెట్టడానికి క్యారెట్ ఇలా రెండు చక్రాల రౌండ్గా కట్ చేస్తున్నాం. సో వీటి మధ్యలో గ్రేప్స్ అండి, రౌండ్గా హాఫ్గా కట్ చేసి వీటికి టూత్పిక్తో ఫిక్స్ చేసేసేయాలి.
గ్రేప్స్. ఓకే,
ఓకే, ఈ రెండు ఇక్కడ వచ్చేస్తాయి. నోస్ పెట్టడానికి ఇంకో బ్లాక్ గ్రేప్ యూజ్ చేస్తున్నాను.
ఓకే,
ఈ రెండు కళ్ళ మధ్యలో పెట్టేసి క్యాప్లా పెట్టడానికి స్వీట్ లైమ్ జిగ్జాగే కట్ చేస్తున్నాను ఫ్లవర్ షేప్లో.
ఫ్లవర్ షేప్లోనా?
ఇంకా కొద్దిగా కలర్ వస్తే మనకు సరిపోతుందండి.
ఓకే, క్యాప్ వచ్చేసిందా?
ఎస్ అండి. సో దీన్ని ఇక్కడ మధ్యలో పైన పెట్టేసి
వా, చాలా బాగున్నాడు స్నోమ్యాన్. సో చూస్తున్నారు కదండి, ఈరోజు మన కార్వింగ్ చాలా సింపుల్. సో అన్నీ కూడా ఇలా జస్ట్ అలా ఫిక్స్ చేసుకోవడమే. ఇక్కడ గ్రేప్స్, ఇంకా క్యారెట్, మనం స్వీట్ లైమ్ అంటే మోసంబి, దాంతోపాటుగా మనం దోసకాయ కూడా వాడుతున్నాం. అండ్ చాలా చాలా బాగుంది కదండి. సో మీరు ఇంట్లో ట్రై చేయండి. ఓకే అండి, ఇది కూడా రెడీ కదా, కలర్ వచ్చేసాయి.
రెడీ అండి.
ఓకే, సో కచోరీ తయారు చేసుకోవడం సింపుల్, అలాగే స్నోమ్యాన్ కూడా చాలా సింపుల్గా మనం కార్వింగ్ చేసేయచ్చు.
అవునండి.
చూస్తున్నారు కదండి, ఈరోజు మనం తయారు చేసుకున్న ఒక different sweet Kova kachori ready అయిపోయింది.
మీ Abiruchi.